ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడంతో రాష్ట్రంలో అధికారులు, ప్రజాప్రతినిధుల సెల్ ఫోన్లకు స్వేచ్ఛ వచ్చింది. సెల్ ఫోన్లకు స్వేచ్ఛ ఏంటన్న విషయం వింతగా అనిపిస్తోందా? మీరు సరిగ్గానే విన్నారు. ఐదేళ్ల తర్వాత రాష్ట్రంలోని అధికారులు, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు. ఉన్నప్పుడు అధికారులు ప్రతిపక్ష పార్టీలపై నిఘా పెట్టి వారి సంభాషణలు వినటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలో అప్పటి వైకాపాకు చెందిన నెల్లూరు నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉదంతమే ఇందుకు నిదర్శనం. ఇలాంటి ఆరోపణలే చేస్తున్నారు ఇటీవల వరకు వైకాపాలో ఉండి బయటకు వచ్చిన డొక్కా మాణిక్య వరప్రసాద్. అసలేంటి ట్యాపింగ్ గొడవ? నిజంగానే రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందా? ఇప్పుడు చూద్దాం.
మాహిష్మతి ఊపిరి పీల్చుకో, బాహుబలి వచ్చేశాడు అనే డైలాగ్ ఎంతో ఫేమస్. దీని అర్థం బాహుబలి వచ్చాడు, ఇక రాజ్యమంతా ప్రశాంతం. అచ్చు ఇలానే ఇప్పుడు ఏపీలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, న్యాయవాదులు, జర్నలిస్టులు అంతా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎందుకంటే కూటమి అధికారంలోకొచ్చింది కాబట్టి. ఇది మేం చెబుతున్న మాట కాదు, అధికారుల నుంచి వెల్లువెత్తుతోన్న స్పందన. తెలంగాణ మాదిరిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ఇక్కడ కూడా ఫోన్ల ట్యాపింగ్ జరిగినట్టుగా అనుమానాలు రేగుతున్నాయి. వైకాపా నుంచి బయటకొచ్చిన మాజీ నేతలు స్వయంగా ఇది బయట పెట్టడంతో ఆరోపణలకు బలం చేకూరుతోంది. జగన్ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచే మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అంతా సాధారణ ఫోన్ కాల్స్ నుంచి ఎన్క్రిప్టెడ్ విధానంలోకి మారిపోవటమే దీనికి ఉదాహరణ. గోప్యంగా ఉండాల్సిన ఫోన్ మాటలు ఎవరో వింటున్నారన్న అనుమానాలు వ్యక్తం చేసిన సందర్భాలు అనేకమున్నాయి. ఇన్నాళ్లు వీరంతా వాట్సాప్ కాల్స్ లేదా వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ విధానంలోని కాల్స్ ద్వారానే సంభాషించిన పరిస్థితి. అసలు ఫోన్లు చేస్తేనే భయపడిపోయేంతగా పరిస్థితి మారిపోయింది. ప్రభుత్వం మారడంతో ప్రస్తుతం అంతా సాధారణ స్థితికొచ్చారు. కుటుంబ సభ్యులతో మనసారా మాట్లాడుకోవడానికి కూడా భయపడేలా కనిపించిన నిర్బంధ పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు. ప్రభుత్వం మారిన గంటల వ్యవధిలోనే ఒక్కసారిగా స్వేచ్ఛ లభించినట్లు అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నేతలు ఊపిరి పీల్చుకొని సాధారణ కాల్స్ను ఏ భయమూ లేకుండా చేస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ నేతలు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. కానీ ఐదేళ్ల వైకాపా పాలనలో ఎవరిని కదిలించినా తమ ఫోన్ ట్యాప్ చేస్తున్నారనే కలవరమే. ఏదైనా సమావేశంలో నలుగురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కలిసినా పొడిపొడిగా మాట్లాడుకోవాల్సిందే. ఎవరు వింటున్నారో, వెంటాడుతున్నారో అనే అనుమానమే. కార్యాలయానికొచ్చిన వారితో మాట్లాడాలన్నా భయమే అందరినీ వెంటాడింది.
వైకాపా ప్రభుత్వ హయాంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నేతల ఫోన్లను ఇష్టారాజ్యంగా ట్యాప్ చేశారనే ఆందోళనలు వెల్లువెత్తాయి. ఏపీ హైకోర్టులోని న్యాయమూర్తుల ఫోన్లను సైతం ట్యాప్ చేశారనే ఆరోపణలొచ్చాయి. వైకాపాలోని ప్రభుత్వ పెద్దల ప్రోద్బలంతో అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఐపీఎస్ అధికారి సారథ్యంలో ట్యాపింగ్ చేశారని, దీనిపై సీబీఐ ఆధ్వర్యంలో సమగ్ర విచారణ చేయించాలని కోరుతూ రెండు వేల ఇరవైలో హైకోర్టులో వ్యాజ్యం దాఖలైంది. ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాక వైకాపాలో పనిచేసిన మాజీ నేతలు నేరుగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న ఆరోపణలు చేశారు. ముఖ్యంగా మాజీ మంత్రి, మాజీ వైకాపా నేత డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆరోపణలు సంచలనంగా మారాయి. తెలంగాణ తరహాలోనే ఏపీలోనూ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆయన బాంబు పేల్చారు. వైకాపా ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపించారు. ఏపీలో ఉన్న ప్రముఖ నాయకుల ఫోన్లన్నీ ట్యాప్ చేశారని ఆయన ఆరోపణలు చేశారు. ప్రత్యేకించి ప్రతిపక్ష పార్టీల నేతలతో పాటు సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీల ఫోన్లు, వ్యక్తిగత సమాచారాన్ని రికార్డ్ చేశారని పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఆధారంగానే కొందరిపై ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడిందన్న డొక్కా చేసిన ఆరోపణలు ఇప్పుడు పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ చూసాం, ఎప్పుడో ఢిల్లీలో కేంద్ర రాజకీయాల్లో ఫోన్ ట్యాపింగ్ చూసాం, ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ట్యాపింగ్కి నాయకత్వం వహించిన సజ్జల రామకృష్ణారెడ్డి, నేనే దానికి ప్రత్యక్ష సాక్షి. నా ఫోన్నే ట్యాప్ చేయించాడు అతను. అతనికి ఏంటి, తనకు నచ్చిన వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయినా అది చెప్పడం ముఖ్యమంత్రి గారికి. తనకు ఎవరైతే టార్గెట్ ఉంటాడో అది మామూలు సంభాషణ. నాకేం నాకేం కాంట్రాక్ట్ లేవు, నాకేం ఉద్యోగాలు లేవు, నాకేం బిజినెస్ లేవు, ఏదో మానవ సంబంధాలు మాట్లాడతాం, అవి కూడా వేరే పార్టీ వాళ్ళతో మాట్లాడాను అనే ఒక కారణం చేత, అకారణం అంటే అతను వేరే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తితో మాట్లాడాననే ఒక కారణం పెట్టి నన్ను రాజకీయంగా అతను వేధించాడు సజ్జల రామకృష్ణారెడ్డి.
ఫోన్ ట్యాపింగ్ అంశం ఒక్కసారిగా తెరపైకి రావడంతో వైకాపా అనుకూల అధికారుల్లో కలవరం మొదలైంది. ఇందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన ఆధారాలు ధ్వంసం చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంటెలిజెన్స్ విభాగాధిపతి ఆధ్వర్యంలో తమ ఫోన్లు ట్యాప్ చేశారని గతంలో వైకాపాలో పనిచేసి ప్రస్తుతం తెదేపా ఎమ్మెల్యేగా ఎన్నికైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఆరోపించారు. వైకాపా అధికారంలోకి వచ్చాక నెల రెండు నెలల పాటు అధికారులు స్వేచ్ఛగా ఫోన్లు మాట్లాడినా తర్వాత మీరు ఫలానా వారితో ఎందుకు మాట్లాడుతున్నారనే ప్రశ్నలు పెద్దల నుంచి వచ్చాయి. దీంతో తమ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారనే అనుమానాలు అధికారులందరినీ వెంటాడాయి. అప్పట్నుంచి ఉన్నతాధికారులు తరచూ ఫోన్లు మార్చారు. ఆర్థికంగా తట్టుకోగలిగిన వారైతే పదిహేను రోజులు, నెల, రెండు నెలలకు ఫోన్ మార్చారు. ట్యాపింగ్ మాత్రమే కాదు, ఫోన్లో మాల్వేర్ చొప్పించి యాప్లు ఇన్స్టాల్ చేసి మైక్రోఫోన్ ద్వారా సంభాషణలు వింటున్నారనే అనుమానాలు అధికారుల్లో ఉండేవి. అందుకే ఎవరైనా తమను కలిసేందుకొచ్చినా ఫోన్లను దూరంగా ఉన్న గదిలో పెట్టి రావాలని చెప్పేవారు. తమ ఫోన్లో నుంచి ఏమైనా రికార్డ్ చేయొచ్చనే భయంతో దాన్ని సోఫా సందుల్లో కుక్కేసేవారు. తరచూ ఫోన్లను ఫార్మాట్ చేసే విధానము నేర్చుకున్నారు. ఇంతగా వారిని భయం వెన్నాడింది.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో మా ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. మేము ఫోన్లో మాట్లాడాలన్నా, చివరికి వాట్సాప్లో మాట్లాడాలన్నా కానీ వాటిని గుర్తించేసి మా మీద వేధింపులు జరుగుతాయని భయం భయంగా మా జీవితాలు గడిపామని చెప్తున్నారు. మరికొందరైతే సంవత్సరానికి పదివేల రూపాయలు కట్టి సమాచార భద్రతకు ఉపయోగపడే వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్కి ని వాడామని చెప్తూ ఉన్నారు. కొందరైతే ఏదైనా కానీ తెలుస్తుందిలే అని చెప్పేసి ఫోన్లే పక్కన పెట్టిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాపురించిందనేది ప్రస్తుతం స్పష్టంగా కనబడతా ఉంది. అంతటితో ఆగల. ఆనాడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సిఐడి అధిపతి నా ఫోన్లను ట్యాప్ చేస్తూ ఉన్నారు, నా మీద నిఘా పెడుతున్నారని ఆరోపణ చేశాడు, ఆధారాలు చెప్పాడు. ఇటీవల కాలంలోనే డొక్కా మాణిక్యవర ప్రసాద్ సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క ఆధ్వర్యంలో నా ఫోన్లు ట్యాప్ చేశారు అని చెప్పేసి చెప్పారు.
వైకాపా హయాంలో ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాల నేతలను పోలీసులు వెంటాడారు. అంగన్వాడీ, ఆశా, సిపిఎస్ ఉద్యోగ సంఘాల నేతలు ఎవరైనా ఇద్దరూ తాము చెయ్యాలనుకున్న ధర్నాల గురించి ఫోన్లలో మాట్లాడుకుంటే పోలీసులు అక్కడ వాలిపోయేవారు. ఫోన్ ట్యాపింగ్ లేకుంటే ఎంత పక్కా సమాచారం ఎలా తెలుస్తుందన్నది వారి ప్రశ్న. వీటన్నింటికీ సమాధానమే చెప్పకుండా ఐదేళ్లుగా వారిని అణగదొక్కిన పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ పై అధికారికంగా ఎక్కడా ఆధారాలు దొరకకుండా కొన్ని ప్రైవేటు సంస్థలకు బాధ్యతలు అప్పగించి వారి ద్వారానే వ్యవహారం చక్కబెట్టారనే ఆరోపణలున్నాయి. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కోసం వినియోగించిన పరికరాలను వైకాపా ముఖ్య నేతలకు చెందిన ఓ బినామీ కంపెనీ ద్వారానే ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేయించారన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. సదరు విచారణ లోతుగా వెళ్లకపోవడంతో ఆ అంశాలు పెద్దగా వెలుగులోకి రాలేదని తెలుస్తోంది. అవే పరికరాలను ఇక్కడకు తెచ్చారా లేక హైదరాబాద్ నుంచే వ్యవహారం నడిపించారా అన్నది వెలుగు చూడాల్సి ఉంది. ఎక్కడి నుంచి ట్యాప్ చేసినా ఏం చేసినా ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ఆధారాలను వెలికి తీయడం అసాధ్యం కాదన్నది నిపుణుల అభిప్రాయం. కొత్త ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి సమగ్ర విచారణకు ఆదేశించాలన్న డిమాండ్లు పెద్ద ఎత్తున వెలువడుతున్నాయి.